జయ రామ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతా మనోహర శ్రీరామ. సాకేతపురాధిప రామ సీతా మనోహర శ్రీరామ. అరవిందలోచన సుందర సురుచిర ఇందీవర శ్యామ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. రామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ.
నాద శరీరా పర వేద విహార హర జీవేశ్వర శంకర నాద శరీరా పర వేద విహార జీవేశ్వర శంకర.
విలక్షణ రాగమే యోగమని, ప్రాణము నీవని గానమే నీవని ప్రాణమే గానమని, మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, ధిక్కరింద్రజిత హిమగిరీంద్ర సుత కందర నీలకంధర క్షుద్రునరుగని రుద్రవీణ నిర్విత్రగానమి అవధరించర పరితరించరా శంకర నాద శరీర వేద విహార జీవేశ్వర శంకర. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుముల సరి సరి నటనల సిరి సిరి మూకలు కాబోలు, మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూకలు కాబోలు, పరవశాల శిరసు గంగ ధరకు జారిన శివగంగ, పరవశాల శిరసు గంగ ధరకు జారిన శివగంగ, నా గానలారెను మరుగంగా ఆనంద వృష్టిని తడవంగా. శంకర నాద శరీరా పరా వేద విహార జీవేశ్వర శంకర శంకర శంకర. ధన్యవాదాలు.
అల్లసాని పెద్దన అల్లసాని పెద్దన ఎదురైనప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు తన ఏనుగు నుండి దిగి ఆ పెద్దన పల్లకీని మోసాట. అలాగే మన KCR గారు ఈరోజు KODAKANDLA SIDDHANTHI వారి పూల పల్లకీని మోస్తూ తీసుకువచ్చారు. వారికి ధన్యవాదపూర్వక స్వాగతం చెబుతూ ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ కెవి రమణాచారి గారు సాంస్కృతిక సామ్రాజ్య సార్వభౌముడుగా, సాంస్కృతిక రంగ బంధువు డాక్టర్ కెవి రమణ గారు సభాధ్యక్షులుగా, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు మన కాకతీయుల గడ్డ చైతన్యాన్ని ప్రతిధ్వనింపజేస్తున్న నరసింహారెడ్డి గారు సభా ప్రారంభకులుగా, సీనియర్ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర భూ పరిపాలనా శాఖ ప్రధాన కమిషనర్ ఆర్వైఆర్ కృష్ణారావు గారు సన్మానకర్తగా, నమస్తే తెలంగాణ మెట్రో ఇండియా పత్రికల అధినేత సిఎల్ రాజం గారు విశిష్ట అతిథిగా, గౌరవనీయులు ఏవి సుబ్రహ్మణ్యం ఐఏఎస్ గారు, పోలవరం రాములు గారు, పాలకుర్తి మధుసూదన్ రావు గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు, కె అరవిందరావు గారు, రాళ్లబండి కవితా ప్రసాద్ గారు గౌరవ అతిథులుగా, ఇంకా ఈ కార్యక్రమానికి వేంచేసిన పెద్దలు చుక్కా రామయ్య గారు, స్వామిగౌడ్ గారు, సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ ఎన్ సుధాకర్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఈనాటి విశిష్ట అతిథి పార్లమెంట్ సభ్యులు రాపోలు ఆనంద భాస్కర్ గారు వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దర్శనం ఎంవీఆర్ శర్మ గారి ప్రతి సభలో వారికి ఆశీస్సులు అభినందనలు అందిస్తున్న పెద్దలు ఎందరో ఉన్నారు, ఇటు వేదిక పైన అటు వేదిక ఎదురుగా కూడాను. సభ ప్రారంభకులుగా ఆహ్వానించుకున్నాం జస్టిస్ గౌరవనీయుల న్యాయమూర్తి నరసింహారెడ్డి గారిని, వారిని, ముఖ్య అతిథి గారిని, సభాధ్యక్షుల్ని, ఇతర పెద్దల్ని వేంచేసి జ్యోతి ప్రకాశనం గావించి కార్యక్రమాన్ని శుభారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్య అతిథి విశిష్ట అతిథులచే జ్యోతి ప్రకాశనం. ఇప్పుడు వేద పండితులు ములుగు ప్రభాకర శాస్త్రి వారి బృందం వారిచే వేద స్వస్తి జ్యోతి ప్రకాశనం.
జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సా జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సా జ్వలంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం త్వా సా దీప్యమానా.